చైనాలో తక్కువ ఎత్తులో ఎక్కువ దూరం ప్రయాణించగల ఎలక్ట్రిక్ ఎయిర్ క్రాఫ్ట్ తన మొదటి దశ పరీక్షల్ని విజయవంతంగా పూర్తి చేసుకుంది. ఏఈ టూ హండ్రెడ్గా పిలిచే ఈ ఎయిర్ క్రాఫ్ట్ను చెంగుడులోని టెక్ కంపెనీ ఏరోఫ్యూజియా నిర్మించింది. నగరాల్లో వేగవంతమైన రవాణా సౌకర్యం కోసం దీన్ని రూపొందించినట్లు సంస్థ ప్రతినిధులు తెలిపారు. ఐదు నుంచి ఆరుగురు ప్రయాణించగల సామర్థ్యాన్ని ఏఈ టూ హండ్రెడ్ కలిగి ఉందని చెప్పారు. గగనతలంలో మూడు వందల మీటర్ల ఎత్తులో గంటకు రెండు వందల నలభై ఎనిమిది కిలోమీటర్ల గరిష్ట వేగంతో ఇది ప్రయాణించగలదన్నారు. రెండు వందల కిలోమీటర్ల పరిధిలో ఏఈ టూ హండ్రెడ్ సేవల్ని వినియోగించుకోవచ్చని వెల్లడించారు. ఏఈ టూ హండ్రెడ్ పై ఇంకా పలు రకాల పరీక్షలు నిర్వహించాల్సి ఉందని సంస్థ ప్రతినిధులు చెప్పారు. వాటిని విజయవంతంగా పూర్తి చేస్తే ఏఈ టూ హండ్రెడ్కు చైనా పౌర విమానయాన శాఖ నుంచి యోగ్యతా పత్రం లభిస్తుందన్నారు. అనంతరం వీటిని భారీ స్థాయిలో ఉత్పత్తి చేసి వినియోగంలోకి తీసుకురానున్నట్లు ఏరోఫ్యూజియా కంపెనీ తెలిపింది.